హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో కాటన్ శారీ పైన సింపుల్గా one stroke painting ఎలా చేసామో మీరు కూడా చూసేయండి. ఈ శారీకి మేము white, brown, blue, olive green కలర్స్తో వేసాము. బ్రష్లు flat brush number ten, flat brush number three, round brush number six వాటితో వేసాము. వన్ స్ట్రోక్ పెయింటింగ్ వేసేటప్పుడు మనం ఫ్లవర్ లోపల ఏ కలర్ అయితే కావాలి అనుకుంటున్నామో అది ముందుగా ఇలా మీరు వీడియోలో చూస్తున్న విధంగా పూర్తిగా వేసేసుకోవాలి. అది పూర్తిగా డ్రై అయిన తరువాత మనం ఫ్లవర్ వేస్తే చాలా నీట్గా వస్తుంది. అది డ్రై అయ్యేలోపు మిగిలిన ఆకులు కాడలు వేసేసుకోవచ్చు. కాడలు జస్ట్ బ్రౌన్ కలర్తో అలా వేసాము. ఆకులు ఆలివ్ గ్రీన్ లోపల నుంచి జస్ట్ మనం ఎప్పుడూ వేసే స్ట్రోక్స్తో వేసేసి పైన లైట్గా వైట్ కలర్తో స్ట్రోక్స్ వేసాము. ఎందుకంటే వీడియోలో లైట్గా కనిపిస్తుంది కానీ శారీ కలర్ కొంచెం డార్క్గానే ఉంది. డార్క్ కలర్స్కి వేసేటప్పుడు పైన లైట్ కలర్ వచ్చేలా వేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. ఆకులు వేసేటప్పుడు గ్రీన్ కలర్ డ్రై అవ్వక ముందే మనం వైట్ కలర్తో స్ట్రోక్స్ వేసేసుకోవాలి. అప్పుడు వైట్ గ్రీను కలర్ లైట్గా మిక్స్ అయ్యి చూడ్డానికి నీట్గా ఉంటుంది. గ్రీన్ కలర్ డ్రై అయిపోతే స్ట్రోక్స్ అంత నీట్గా కనిపించదు. స్ట్రోక్స్ వేసేటప్పుడు మనం బ్రష్ పైన అస్సలు ప్రెజర్ పెట్టకూడదండి. చాలా లైట్గా ఫ్రీ హ్యాండ్ తోటి మనకి బ్రష్ ఎంత లాంగ్ వరకు మూవ్ అవుతుందో అంతవరకు కలర్ అలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఇలా మనం ఆకులన్నీ వేసేసుకోవడమే. ఇప్పుడు ఫ్లవర్ వేయడం కోసం కలర్ని ఇలా ఒక ప్లేట్ పైన కానీ మిర్రర్ పైన కానీ ఇలా వేసుకుని flat brush number ten flat brush ఉందాం కదండి, అది తీసుకుని బ్రష్కి half blue colour half white colour తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రష్కి కలర్ అప్లై చేసుకోవాలి. అలా బ్రష్ లోడ్ అయిన తర్వాత మన ఫ్లవరు డార్క్ కలర్ పైకి రావాలా లైట్ కలర్ పైకి రావాలా అనేది మన ఛాన్స్ అండి. దాన్ని బట్టి బ్రష్ యాంగిల్ పెట్టుకుని బ్రష్ని మూవ్ చేసుకోవాలి. దీనిపైన డీటెయిల్డ్గా మనకి ఫర్దర్గా వీడియోస్ అయితే వస్తాయండి. నేను ఎలాగా శారీకి పెయింట్ చేసాం కదా అని వీడియోస్ షేర్ చేస్తున్నాము. ఎప్పటికప్పుడు మనకి బ్రష్ మూవ్ అవుతున్న దాన్ని బట్టి మళ్ళా మళ్ళా మనం పెయింట్తో బ్రష్ని లోడ్ చేసుకోవాలండి. మనం ఎప్పుడు లోడ్ చేసుకుంటున్నా సరే వైట్ కలర్ వైపు వైట్ కలర్ తీసుకోవాలి, డార్క్ కలర్ వైపు డార్క్ కలర్ తీసుకుని సేమ్ అదే యాంగిల్లో బ్రష్ని మూవ్ చేసుకుంటే ఆ షేడింగ్ మనకి పర్ఫెక్ట్గా ఈజీగా వచ్చేస్తుందండి. చాలా ఈజీగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది కానీ కొంచెం ప్రాక్టీస్ అయితే చేయాలండి ఈ ఫ్లవర్స్. కానీ లుక్ అయితే మాత్రం రియల్గా ఉన్నట్టు చాలా బాగుంటుంది.
ఇలా మనం ఫ్లవర్స్ అన్నీ వేసేసుకోవడమే అండి. ఆ వైట్ కలర్ వైట్ వేసిన లోపల బ్లూ కలర్ వేసినా అది డ్రై అవ్వక ముందే మనం కలర్ వేసామనుకోండి, ఈ టైపు స్ట్రోక్స్ వేస్తే అయితే డార్క్ అన్నా అయిపోతుంది, లేకపోతే లైట్ అన్నా అయిపోతుందండి. ఆ కలర్ డ్రై అయిన తర్వాత వేస్తే మనకి పెటల్స్ దేనికది చాలా క్లియర్గా అయితే చాలా బాగుంటుంది. అలా ఫ్లవర్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఫ్లాట్ బ్రష్ నెంబర్ త్రీది కూడా తీసుకున్నాం కదండి, దాంతో జస్ట్ మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్, దీనికైతే మేము వైట్ తోటి వేసాము. జస్ట్ అలాగా డాట్స్లా పెట్టేసుకుంటే అవి ఒక డిఫరెంట్ ఫ్లవర్స్ లాగా వస్తాయి. అక్కడక్కడ సింపుల్గా పళ్ళుకు మాత్రం ఇలా రోజ్ బడ్స్ లాగా అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, చాలా సింపుల్గా రోజ్ బడ్స్ లాగా అయితే పళ్ళు పార్ట్ డిజైన్ చేసాము. ఈ శారీ డిజైను మేము వేసిన విధానం అవన్నీ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దండి. శారీ అయితే మాత్రం కంప్లీట్ అయిన తర్వాత చాలా నీట్గా వచ్చింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. పెయింటింగ్లో మనకి ఎప్పుడైనా సరే లుక్ వచ్చేది కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీకి మేము తీసుకున్న కలర్ కాంబినేషన్ మీకు ఎలా అనిపించిందో కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. డిజైన్ అయితే కూడా చాలా సింపుల్గా చాలా నీట్గా అయితే వచ్చిందండి. పై వైపును కొంచెం చిన్నగా సన్నగా వేసాము. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.